భగవద్గీత ఏడవ అధ్యాయ పారాయణ ఫలితం. మానవులు, పితృదేవతలు, సర్పములు తరించుట. పూర్వం పాటలీపుత్రం అనే నగరంలో శంకుకర్ణుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు ధనలోభి. బ్రాహ్మణ వృత్తిని వదిలి సంపాదన కోసం అనేక మార్గాల్లో ప్రయత్నించి వచ్చిన ధనాన్ని భూమిలో దాచిపెట్టేవాడు. ఒకరోజు బంధుమిత్రులతో ప్రయాణం చేస్తూ దారిలో పాముకాటు వల్ల మరణించాడు. తన పాప ఫలితంగా తరువాత జన్మలో సర్పముగా పుట్టి తన గత జన్మలో దాచిన నిధికి కాపలా కాస్తూ జీవించసాగాడు. ఒక రాత్రి శంకుకర్ణుడు తన కుమారుల స్వప్నంలో ప్రత్యక్షమై ఇలా చెప్పాడు: నన్ను పాము రూపంలో చూడవచ్చు. నేను ఇక్కడ నిధికి కాపలా కాస్తున్నాను. మీరు భగవద్గీత ఏడవ అధ్యాయాన్ని parayanam చేసి నన్ను ఉద్ధరించండి. ఆ మాటలు విని కుమారులు తండ్రి సూచించిన ప్రదేశాన్ని తవ్వగా నిజంగానే అక్కడ ఒక సర్పము కనిపించింది. ఆ సర్పమే వారి తండ్రి శంకుకర్ణుడు. కుమారులు భక్తి శ్రద్ధలతో గీత ఏడవ అధ్యాయాన్ని parayanam చేయగా వెంటనే ఆ సర్పజన్మ తొలగి శంకుకర్ణుడు దివ్య రూపాన్ని పొంది వైకుంఠలోకానికి చేరాడు. తర్వాత కుమారులు ఆ నిధిని పుణ్యకార్యాలకు, దాన ధర్మాలకు వినియోగించారు. వారు కూడా నిరంతరం గీత ఏడవ అధ్యాయ parayanam చేస్తూ చివరికి ముక్తిని పొందారు.